Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం perimenopause అండ్ menopause గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. అసలు perimenopause అంటే ఏంటి? చూడండి, ప్రతి ఒక్కరికి menopause అనేది ఒక్కొక్క ఏజ్ లో వస్తుంది. అది మన ఫ్యామిలీ హిస్టరీ, మన జీన్స్ అన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో కొంతమందికి ఫిఫ్టీ సిక్స్ అయినా కూడా menopause రాదు. కొంతమందికి ఏమవుతుందని అంటే thirty five, forty, forty two years కి menopause వస్తుంది. కొంతమందికి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ కి వస్తుంది. అట్లా వేరీ అవుతుంది. స్పీషీస్, రేస్, ఉండే రీజన్ అన్నిటి మీద బట్టి కూడా, మన హెరిడిటరీ దాన్ని బట్టి కూడా మనకి perimenopause అండ్ menopause స్టేజ్ అనేది ఉంటుంది. menopause అంటే ఏంటి? పీరియడ్ ఆగిపోవడం. పీరియడ్ ఆగిపోయే కన్నా ముందు కొన్ని కొన్ని సంవత్సరాల వరకు కూడా మనం దాన్ని perimenopause అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ కి వాళ్ళకి menopause వచ్చింది అని అనుకోండి. ఆ ఫిఫ్టీస్ దగ్గర నుంచి ఎప్పుడైతే పీరియడ్ అనేది ఫ్లక్చువేట్ అవుతుందో, తక్కువ అవ్వడం, ఎక్కువ అవ్వడం, అట్లా చేంజ్ అవుతుందో, వేడి ఆవిర్లు అవ్వడము, హార్మోనల్ చేంజెస్ అవ్వడం, అప్పుడు ఆ ఏజ్ లో యాక్నే రావడము, ఇదంతా కూడా మనం perimenopause కింద తీసుకోవచ్చు. అసలు మెడికల్ డెఫినేషన్ ఆఫ్ perimenopause ఏంటో ఒకసారి చూద్దాం. Perimenopause is a transitional period before menopause, అంటే menopause కన్నా ముందు వచ్చేది. క్యారెక్టరైజ్డ్ బై ఫ్లక్చువేటింగ్ హార్మోన్స్, అంటే హార్మోనల్ ఫ్లక్చువేషన్ ఉంటుంది. Where there is gradual cessation of menstrual period, అంటే మెల్లమెల్లగా పీరియడ్ అనేది తగ్గిపోతూ వస్తుంది. ఇది న్యాచురల్ గా జరిగేది. అంటే for example fifty fifty five fifty seven years కి వస్తుంది అంటే ఫిఫ్టీ ఇయర్స్ నుంచో, కొంతమంది ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ నుంచో, కొంతమందికి టూ ఇయర్స్ బిఫోర్, అట్లా హార్మోన్ ఫ్లక్చువేట్ అయ్యి పీరియడ్ క్వాంటిటీ తగ్గిపోతుంది, నెంబర్ ఆఫ్ డేస్ అయ్యేది కూడా తగ్గిపోతుంది. దీన్ని మనం perimenopause కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి what is menopause? Menopause అంటే ఏంటి? మనకి perimenopause తర్వాత మెనోపాజల్ స్టేజ్ వస్తుంది. ఇది మెడికల్ డెఫినేషన్ లో ఎలా చెప్తాం? నీకు menopause వచ్చేసింది లేదంటే మీకు menopause వచ్చింది అని ఎట్లా క్లారిటీ ఇస్తాం? ట్వెల్వ్ మంత్స్ వరకు no period, no sign of period ఉంటే దాన్ని మనం మెనోపాజల్ స్టేజ్ కింద, అంటే you have attained, మీకు menopause వచ్చేసింది అని చెప్పొచ్చు. మెడికల్ టర్మినాలజీలో తీసుకుంటే menopause is diagnosed after a woman has gone twelve consecutive months without menstrual period. So menstrual period లేకుండా ట్వెల్వ్ మంత్స్ వరకు ఉంటే దాన్ని మనము menopause కింద తీసుకోవచ్చు. Next coming to the consultation options అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation అండి. ఒకవేళ కనుక మీరు ఫిడికస్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పట్టొచ్చు. And across the globe anywhere four to eight business days time period పడుతుంది మా మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో కానీ, ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లో కానీ, అనేది మాట్లాడుకున్నాం కదండి, because it doesn't have any sort of side effects, మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము మూడు రకాలైన ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఇలాంటి కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. రెండు, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, అంటే ప్రోగ్నోసిస్ ఎలా ఉంది ఏంటి అనేది ఏమీ దాపెట్టకుండా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీకు ఆన్సర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.